ఇప్పుడు ప్రశ్న ఏంటంటే అన్న, మనం చాలా టాక్స్లో మాట్లాడుకున్నాము, అంటే ప్రశాంతంగా ఉండి దాన్ని చెడగొట్టకుండా అన్ని పనులు చెయ్యి అన్నమాట మీరు చాలాసార్లు చెప్తా ఉన్నారు.
అవును.
అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ గొడవ అయింది, నువ్వు ప్రశాంతంగానే ఉన్నావు, బట్ బయటకు అరుస్తూ ఉన్నావు, బట్ అది నీ ప్రశాంతతని ఎఫెక్ట్ చేస్తుందా చెయ్యదా? అంటే ఇప్పుడు అలా చేయకుండా ఉండాలంటే ఎలా ఉండాలి?
అంటే ఇప్పుడు మనకి మొత్తం ఆధ్యాత్మిక వాంగ్మయం అంతా తీసుకుంటే కొన్ని రేరెస్ట్ ఫ్రేజెస్ వచ్చాయి. ఎగ్జాంపుల్ మన వేదాల్లో అహం బ్రహ్మాస్మి లేదా అయమాత్మ బ్రహ్మ తత్వమసి, ఇవి వెరీ రేర్. ఆ ఒక్క పదాన్ని అర్థం చేసుకుంటే సరిపోతుంది, ఎట్లా అన్న తర్వాత సంగతి. అట్లాగే కృష్ణమూర్తి లాంటి వాళ్ళు ఏమన్నారు, చాయిస్లెస్ అవేర్నెస్ అన్నారు. ఓషో లాంటి వాడు ఏమన్నాడు, ప్రజెన్స్ అనే పదం వాడు, ఎంజాయ్ the presence. ఇంకోరు ఏమన్నారు, బీ here now.
But అన్నీ పూర్తిగా ఒకటే కదా, అన్నీ సేమ్ మీనింగ్.
అన్నీ ఒకటే.
అదే
అంటే నువ్వు ఒక దానిలోకి వెళ్తే అన్నీ అక్కడే ఉన్నాయి.
అన్నీ ఒకటే అని తెలుస్తాయి.
తర్వాత George gurdgiff లాంటి వాడు ఏం చెప్పాడు, self remembrance గురించి చెప్పాడు. రిమెంబర్, ఇక్కడ సెల్ఫ్ అనేది చాలామందికి ఏంటంటే ఏదైతే నీ ఒరిజినల్ క్వాలిటీ ఉందో అదంతా నీ సెల్ఫే. అంటే నీవు క్రియేట్ చేయనిది, నీతో ఎప్పటికి ఉండేది, దాంట్లో హెచ్చు తగ్గులు లేనిది, అది విశ్వజనీనమైనది, ఎగ్జిస్టెన్షియల్, అదంతా సెల్ఫ్ కిందకి వస్తుంది. అట్లా ఒక కుక్క పడుకుంది, అది ప్రశాంతంగా లేదు అని మనకు అనిపించదు, దాన్ని చూడగానే ఒక ప్రశాంతత తెలుస్తుంది. నువ్వు అడవిలో ఏ జంతువుని చూసినా they are actually emotionless.
But వాడికి మనసు లేదు కదా,
అదే చెప్తున్నా. మనసు లేదు కాబట్టి అట్లా ఉండడం అనేది వాటికి బై డిఫాల్ట్ వచ్చింది అనుకుందాం.
బై డిఫాల్ట్.
మనిషిది చాలా ఉన్నతమైన బ్రెయిన్ కదా అనుకుంటే సింపుల్గా ఆ స్థితికి వచ్చేయగలగాలి.
అవును అవును
ఇప్పుడు 100 వాటిని పట్టుకున్న నా చేతులు దేన్ని పట్టుకోకుండా ఉండగలదు, అవునా కదా?
అవును, అంటే అది మన చేతుల్లోనే ఉంది.
అట్లనే 100 వాటిలో ఇరుక్కుపోయిన నా మనస్సు అందరికి పరిచయం ఉంది, దేంట్లో ఇరుక్కుపోయిన మనసు ఉందా లేదా అనేది క్వశ్చన్. నేను చెప్తున్నా దేంట్లో ఇరుక్కుని మనసుతోనే నువ్వు నిజంగా పనిచేయగలవు. ఇప్పుడు దీనికి ఒక అనాలజీ కావాలి. అంటే ఎలా చెబితే ఇట్లాంటి ఒక self remembrance లేదా నిరంతర ఎరుక అర్థమవుతుంది అనే దానికి నేను చాలా ఆలోచిస్తే నాకు చిన్న 2-3 ఎగ్జాంపుల్స్ దొరికినాయి. ఎంత చెప్పినా అర్థమయ్యేవాడికి అర్థమైతే, అర్థం కానివాడు మళ్ళీ తిరిగి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి, తొందర ఏమీ లేదు. ఇప్పుడు ఎవరైతే నాకు ఈ మెసేజ్ పెట్టారో అమెరికా నుంచి, నేను వాళ్ళకు చిన్న రిప్లై ఇచ్చిన తర్వాత ఈ టాక్ చేస్తున్నాం మనం. మీరు జస్ట్ ఆలోచించండి, అంటే సేమ్ హ్యూమన్ మిగతా టైంలో ఒకలా ఉంటాడు, బట్ ఇన్ స్పెషల్ సర్కమ్స్టాన్స్లో ఒక ప్రత్యేక సందర్భంలో అతను ప్రత్యేకంగా ప్రవర్తిస్తున్నాడు. He will be having a different kind of mind set all together. అది నేను అనుభవించిన కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు నేను చెప్పగానే 100% అవును అని మీకు అనిపిస్తుంది. విమాన ప్రయాణం చేసే వాళ్ళు ఎవరైనా సరే నా ఎగ్జాంపుల్ అర్థమవుతుంది, మిగతా అర్థం కాదు. ఆటో ప్రయాణం అర్థం కాదు, బస్సు ప్రయాణం అర్థం కాదు, ట్రైన్ ప్రయాణం అర్థం కాదు. అందులో డేంజర్ లేదు.
నువ్వు అవసరమైతే టీసీకి 100 రూపాయలు ఇచ్చి మీ ఊర్లో దిగొచ్చు. కానీ నువ్వు విదేశానికి వెళ్ళినప్పుడు నీ పాస్పోర్ట్ నువ్వు ఎప్పుడు కోల్పోవద్దు.
అవును.
అవునా కదా? అసలు నో ఎక్స్క్యూజ్. అసలు విదేశం నుంచి ఇటుపక్క రానియరు, నీకు ఎంక్వైరీ ఉంటుంది, రెండు దేశాల మధ్యన చర్చ జరగాలి, అసలు వీడెవడు ఉగ్రవాద లేకపోతే యాంటీ సోషల్ ఎలిమెంటా, లేకపోతే వీడు పాస్పోర్ట్ లేకుండా ఎందుకు తిరుగుతున్నాడు, that is ఏమంటారు అది 100% core of your journey కదా. నువ్వు వెళ్ళావు ఎప్పుడన్నా ఫారెన్కి? ఓకే, కానీ ఇదైతే తెలుసు కదా. ఇప్పుడు విదేశాలకు ప్రయాణం చేసే వాళ్ళు పాస్పోర్ట్ గురించి వాళ్ళు టీ తాగొచ్చు, కాఫీ తాగొచ్చు, లేకపోతే దుబాయ్లో షాపింగ్ చేయొచ్చు, లేకపోతే అటు ఇటు తిరగొచ్చు, లేకపోతే ఏమంటారు మన ఆ బెల్ట్ మీద అటు ఇటు తిరగొచ్చు, షాపింగ్ చేయొచ్చు, డ్యూటీ ఫ్రీకి వెళ్ళొచ్చు, ఫ్రెండ్స్ వస్తే చిట్ చాట్ చేయొచ్చు, లేకపోతే ఎవ్రీథింగ్ చేయొచ్చు, వీలైతే బీర్ కూడా వేయచ్చు. కానీ they never forget their passport and their boarding pass. ఈ రెండింటి మీద వాడి దృష్టి నిరంతరం ఉంటుందా ఉండదా? ఇదే self remembrance అంటే. అక్కడ సెల్ఫ్ పాస్పోర్ట్ అయింది.
అంటే ఇప్పుడు ఇదే అనాలజీ మనం కళ్ళద్దాలకి వాడొచ్చా? అంటే కనబడిన వాడి కళ్ళద్దాలు.
అప్పుడు వాడు పోతే వెతుకుతాడు కానీ డేంజర్ లేదు.
డేంజర్ లేదు, ఇక్కడ డేంజర్ ఉంది.
ఇక్కడ అది లేకపోతే నీ ప్రయాణమే లేదు.
అవును.
అటువంటి సెల్ఫ్ అంటే అంత ఇంపార్టెంట్. ప్రశాంతత లేకపోతే జీవితమే లేదు, గాఢ నిద్ర లేకపోతే జీవితం లేదు, హాయి లేకపోతే జీవితం లేదు, ఆకలి లేకపోతే జీవితం లేదు కదా. మిగతావన్నీ ఎక్స్క్యూజెస్. అది లేకపోయినా నడుస్తుంది. ఎందుకోసం ఎవడన్నా వేరే వాడు అద్దాలు ఉంటే టైం బీయింగ్ పెట్టుకొని పని కానియచ్చు.
అవును,
పాస్పోర్ట్ వేరే వాడి పాస్పోర్ట్ పని చేయదు, 100% నీదే అయి ఉండాలి, నీవే పట్టుకొని ఉండాలి, వేరే వాడి చేతిలో కూడా ఉండకూడదు.
పని చేయదు.
అది సెల్ఫ్ని అట్లా పట్టుకొని ఉండడం అంటే ఏది ఏమైనా దాన్ని వదలకుండా ఎట్లా పట్టుకుని, అలాగని నువ్వేం దాన్ని గట్టిగా పట్టుకోవట్లే. You are always నువ్వు ఒక దృష్టి దాని మీద పెట్టించావు. నేను ఇప్పుడు ప్రయాణం చేసినప్పుడు ఫస్ట్ అదే ప్రాక్టీస్ చేసి, ఇప్పుడు ఇది ఉంది కదా, నా వస్తువులు ఏడెనిమిది ఏవైతున్నాయో అవన్నీ నా సెల్ఫ్లో కలిపేసుకున్నా.
అంటే అవి అందులో పెట్టుకున్నా.
తద్వారా self remembrance కూడా లేదు, సెల్ఫే ఉంది. ఎందుకు? నేను ఎప్పుడు కళ్ళు మూసుకున్నా కూడా ఒక డబ్బా ఉంది, ఆ డబ్బా ఇగో తీసి ఇందులో పెట్టేశాను. ఇంకొక జిప్పు ఓపెన్ చేస్తే నీకు డబ్బులు కావాలంటే తీసి ఇచ్చేస్తాను ఇగో. ఇంకోటి నాకు ఎంత అవగాహన ఉంటుంది, ఇప్పుడు ఇది 100 రూపాయలు ఇది, తర్వాత నీకు ఎన్ని రూపాయలు కావాలంటే అన్ని రూపాయలు ఇస్తాను.
అవును,
తర్వాత ఒకవేళ నీకు నాకు బండికి కావాలనుకో, ఇగో ఈ కీలో ఉంటుంది ఇక్కడ ఇగో. ఆ తర్వాత ఈ కీలోనే ఇంకొక చిన్న కీ పట్టుకుంటే అది ఓపెన్ చేయొచ్చు. ఆ తర్వాత ఇందులో నీకు చిల్లర కావాలంటే ఇందులో ఉంటుంది. ఇగో నేను వెతుకుతుంది చూడు, చిల్లర ఉందా లేదా అంటే ఇగో దొరికింది, ఇగో ఇక్కడ తప్ప ఎక్కడ లేదు ఇంకా.
చిన్న పాకెట్.
తర్వాత ఒకవేళ నేను బయటికి వెళితే నిజంగా నాకు ఎక్కువ డబ్బులు కావాల్సి వస్తే దీంట్లో బ్యాక్ సైడ్ ఒక పౌచ్ ఉంది, ఇది అందరికీ చెప్పుంచాను. ఇగో ఇక్కడ ఇందులో వేలు పెడితే ఇందులో నాకు కొంత ఎక్స్ట్రా క్యాష్ ఉంది ఇగో.
అవును,
I'm not చూడట్లే. తర్వాత దీంట్లో కవర్ కూడా పెట్టాను, ఇన్ కేస్ వర్షం వస్తే ఇప్పుడు ఆడియో డివైజు నేను ఆధారపడకుండా ఆ ఒక్కటి ఆడియో డివైజు ఈ డబ్బులు ఒక్కటి అందులో పెట్టేసి ఫోన్ అందులో పెట్టేసి ఇదే పౌచ్ వాడతా, తద్వారా పౌచ్ నాంతది కానీ నా డబ్బులు నానవు.
అవును.
ఇదంతా ఏంది, నువ్వు దాన్ని ఫిక్స్ చేసేసావు, ఇంకా కన్ఫ్యూజన్ లేదు, అనవసరంగా థింకింగ్ లేదు. అట్లనే చిన్న చిన్న విషయాలు ఫిక్స్ చేసుకో. ఇప్పుడు నీ ప్రశాంతత పోతుందంటే అసలు మాట్లాడకు. ఒక చిన్న రహస్యం చెప్తా. ఇప్పుడు ఒక వ్యక్తి ఏదో తప్పు చేస్తున్నాడు అనుకో, పక్కవాడు చెప్పి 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 ఎంత చెప్పినా మారడయ్యా, దాని అర్థం తెలుసా? అసలు నీకు ఎలా చెప్పాలో తెలియడం లేదని.
అవును.
ప్రతి ఒక్కడు మారతాడు ఎలా చెప్పాలో తెలుసుకున్న రోజు. రెండోది, ఎప్పుడు చెప్పాలనో తెలుసుకున్నవాడు, ఎవరి ద్వారా చెప్పిస్తే తెలుసుకోబడుతుంది. అన్నీ నువ్వు చెప్తే కుదరవు. ఇప్పుడు నేనున్నాను, మా అమ్మకి ఏదైనా ఇబ్బంది వచ్చిందనుకో, నేను చెప్తే ఆమె వినకపోవచ్చు. ఎవరు చెప్తే ఆమె వింటదో వాళ్ళ ద్వారా ఆ మాట పడేసామనుకో, it works. కొన్నిసార్లు పోలీస్ చెప్తే పని అవుతుంది, కొన్నిసార్లు జడ్జి చెప్తే వింటారు, కొన్నిసార్లు అమ్మమ్మ చెప్తే వింటారు, కొన్నిసార్లు ప్రకృతి చెప్తుంది, హఠాత్తుగా ఏదో స్ఫురిస్తుంది. అంతే తప్ప అన్నీ మనమే చెప్పాలని మనమే మార్చాలని ప్రయత్నం చేయకూడదు. నీవు చేయవలసిందల్లా నీ ఆధీనంలో నీ పరిధిలో ఏవైతే ఉన్నాయో వాటిని కోల్పోకు, మిగతాది భాడమే జాయ్. అట్లా ప్రశాంతత అన్నది మన ఎగ్జిస్టెన్షియల్గా ఉన్న డెఫినేషన్ వేరే, మన ప్రపంచంలో ఉన్న డెఫినేషన్ వేరే. అదొక్కటి చెప్తే అయిపోతుంది. ఇప్పుడు ప్రశాంతత అని దేన్ని అంటాం? నువ్వు ఉదాహరణకు చెప్పు. నేను ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నా అంటే దాని అర్థం ఏముంటుంది?
ఏముంది, ఏం పట్టించుకోకుండా ఉండడమే.
<laughs> సో ఎగ్జిస్టెన్షియల్గా ఉన్నదే పీస్.
అవును.
అవి ప్రశాంతంగా ఉండటానికి ట్రై చేయట్లే, ఎందుకంటే వాటికి విక్షేపం, డిస్ట్రాక్షనే లేదు కదా, విక్షేపం లేదు.
డిస్ట్రాక్షన్ లేనప్పుడు కాన్సన్ట్రేషన్ ఎక్కడి నుంచి వస్తుంది అన్న
సో ఎవడైతే యోగి నిజమైన ప్రశాంతతలకు వస్తాడో it simply means he is beyond emotions అని. ఎమోషన్స్ ఉండి ప్రశాంతత వచ్చేది అది వర్షం వచ్చింది పోయింది, ఉరుములు వచ్చినాయి పోయినాయి అట్లా ఉంటుంది. అది ఆ ప్రశాంతత తెలుస్తుంది. నిజమైన ప్రశాంతత ఎట్లుంటుందంటే చాలా నిశ్చల గంభీరం ఉంటుంది, మనసులో ఇంత అలజడి కూడా లేదు. And he will be doing everything. ఇప్పుడు ఆధ్యాత్మికత అనే దాంట్లో పలాయనవాదం చాలామంది చెప్పారు, అన్నీ వదిలేసి వెళ్ళిపో. అసలు ఎక్కడికి ఏది వదిలిపోనక్కర్లే. ఇది ఎలాంటిదంటే నీకు తాగడం అవసరం లేదని తెలిసిందనుకో, you can go and work in bar and restaurant, simple అంతే. ఎఫెక్ట్ చేయదు అది. నీ మనసులో కోరికుంటే నువ్వు హిమాలయాలకు పోయినా ఎక్కడ బాటిల్ చూసినా అదే గుర్తొస్తుంది.
అదే గుర్తొస్తుంది.
టింగ్ అని చదువు వచ్చింది అనుకో, ఏదో బాటిల్ ఉంది ఇక్కడ, పడేయండి రా దాన్ని, నాకు తెలియదా, నేను సర్వసంగ పరిత్యాగిని అని చెప్పి కథలు చెప్తాను. అందుకని ఈ పిట్ట కథలు కాకుండా looking into the matter.
సో అందుకని ఆ మిత్రుడికి ఏం చెప్పాను, self remembrance. సెల్ఫ్ అంటే ఏంది? నీ యొక్క మూలస్థితుల కలయికనే. నీ మూలస్థితే నీ సెల్ఫ్. సెల్ఫ్ ప్రత్యేకంగా ఏం లేదు.
అంటే ఇప్పుడు మనం మొన్న ఈ స్టేజెస్ గురించి మాట్లాడుకున్నాము, అంటే అవేర్నెస్ కానీ వాటి పరంగా మాట్లాడినప్పుడు అంటే ఫస్ట్ టైం గుర్తిస్తూ ఉంటాడు, అంటే ఏం జరిగినా ఏం చూసినా అంటే వాడి లోపల ఏం జరుగుతుంది అనేది గుర్తిస్తాడు. ఇప్పుడు రెండోసారి వచ్చేసరికి గుర్తిస్తుందని తెలుసుకుంటున్నాడు, అంటే ఇలా జరుగుతుంది అని తెలుసుకుంటున్నాను నేను. సో ఇప్పుడు ఇప్పుడు ఏదైతే మనం కాంటెక్స్ట్ ఉందో పీస్ఫుల్గా ఉంటూ అన్ని పనులు చేయడం, ఇది నెక్స్ట్ లెవెల్కి వస్తుందా అలా చూసుకుంటే?
100%. అది హఠాత్తుగా మనం ఫస్ట్ మూమెంట్లోనే బిగిన్ చేయడానికి రాదు, తెలియదు కదా.
అవును, బిగిన్ చేయలేము. అవును
రెండోది, అసలు నిజమైన ప్రశాంతత ఏదో కూడా తెలియదు చాలామందికి. నిజంగా ఎరుక ఎట్లుంటుందో ఎగ్జిస్టెన్స్లో తెలియదు. ఇప్పుడు బ్యాలెన్స్ అనేది తెలియదు. నువ్వు సైకిల్ తొక్కినప్పుడు నమస్తే, ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు, అటు నుంచి ఇటు తొక్కిన తర్వాత హఠాత్తుగా బ్యాలెన్స్ ఎస్టాబ్లిష్ అవుతుంది. బ్యాలెన్స్ అంటే ఏందో తెలుసా? No weight state, అవునా కదా?
అవును.
ఇప్పుడు నేను బ్యాలెన్స్ నిలబడంటే బరువు లేదని, ప్రశాంతత అంటే మనస్సు లేదని. మనస్సు లేదంటే ఒక దాన్ని క్లింగ్ అవ్వడం కానీ, ఒక వ్యక్తి గురించి ఆలోచించడం కానీ అట్లాంటిది ఏమీ లేదు అది. సో అందుకని ఇది
అంటే ఇప్పుడు దీన్ని ఎలా ప్రాక్టీస్ చేస్తామని ఉద్దేశం?
ఇదే. ఇప్పుడు నువ్వు నిద్ర లేస్తావు కదా, ప్రశాంతంగా ఉన్నావా లేదా అది తెలుస్తుంది కదా. ఇక దాన్ని మర్చిపోకు, ఎక్కడో చోట పట్టుకో. ఇప్పుడు నెక్స్ట్ పోగానే ఎవరో బియ్యం కిందేశారు, చూడగానే నీకు చెప్పాలనిపించింది, కానీ చెప్తే గొడవ అవుతుందేమో అనిపించింది, ఆలోచించు.
అవును,
నువ్వు చేయవలసింది ఏంది? బియ్యం ఎత్తి డబ్బాలో పెట్టు.
అంతే.
Because ఇప్పుడు నీకు ప్రశాంతత ముఖ్యం. అట్లా కాకుండా నెక్స్ట్ సాధన ఏంది, ఒకవేళ చెప్పినా కూడా గౌరవంగా చెప్పు, నువ్వు చేయాలని కాదు తల్లి, బట్ అట్లా ఉంటే చూసుకోమ్మా. ఎలా చెప్తే బాధపడరు. అయినా ఎదుటి వ్యక్తి స్టూపిడ్ పర్సన్ ఏంటి ఫీల్ అయ్యాడు అనుకో, అప్పుడు దాన్ని తీసుకోకు, don't take it personally. సరే నీకేదో ఇబ్బంది అనిపించింది, I'm sorry అమ్మా, పర్వాలేదు నేను ఎత్తేస్తానులే. ఏదేమైనా సరే నీ ప్రశాంతత కోల్పోకుండా డీల్ చేయి, వెరీ ఇంపార్టెంట్ అది. ఒక్కసారి మర్చిపోయావు అనుకో, ఇంకోటి ఇలా కొంతకాలం ఉంటే నీకు ఫస్ట్ మెకానికల్గా అనిపించచ్చు, but slowly it gets settled.
అవును,
ఇంగ్లీష్లో అంటారు కదా, it will seep into your being. అది మెల్లగా నీ యొక్క అస్తిత్వముగా మారుతుంది. ఒకసారి సెటిల్ అయిన తర్వాత you will be the best communication skill, ఒక కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్న పర్సన్గా మారిపోతుంది.
మరి ఇంకా మారేది లేదు.
Because అదే నువ్వు మూలం చెడకుండా అంతా చేస్తుంటావు కదా. రెండోది కొన్నిసార్లు తెలుస్తుంది ఇది అసలు ముట్టుకునే అంశము కానే కాదని కూడా తెలుస్తుంది. కొన్నిసార్లు వదిలేస్తాం అంతే, మనకు తెలియదండి అది పోతుంది అక్కడ. నువ్వు ఇంపాసిబుల్ టు డీల్, డెలికసీ తెలిసిపోతుంది అట్లా. అందుకని ఎవరికి వాళ్ళు తెలుసుకుంటే సరిపోతుంది. సో ఇది నేను చెప్పాలనుకున్నది. ఎన్ని ఉన్నా, డబ్బులున్నా, ఏమున్నా, ఇది హండ్రెడ్స్ ఆఫ్ టైమ్స్ ప్రూవ్ అయింది యోగుల జీవితాల్లో అక్కడిక్కడ. అదంతా అవసరాల కోసమే తప్ప నీ మూల స్థితులకి టచ్ కూడా కావవి. నీ బంగారం నీ మెడకు టచ్ అవుతుంది, నీ బీయింగ్కి టచ్ కాదు. నీ ఆకలి బాడీకి, నీ యొక్క మెడకు టచ్ కాదు, నీ బీయింగ్కి టచ్ అవుతుంది. సో నీ బీయింగ్ని నిలబెట్టే అంశాల మీద దృష్టి పెట్టడమే self remembrance.
రిమెంబర్. కుంఫు ఇదేది మన కరాటే కిడ్ సినిమాలో నా కుంఫు నేర్పించిన నా పిల్లగాడు అంటాడు. చూసావా సినిమా షెల్డ్రే అంటే, నీకు కుంఫు రాదు ఏమి రాదు, నాతోటి మొత్తం ఎప్పుడు ఇట్లా లేపిస్తున్నావు, తీపిస్తున్నావు, జాకెట్ ఆన్ జాకెట్ ఆఫ్ అంటున్నావు అంటే, చల్ నేను నీ దగ్గర నేర్చుకోవడం నా బుద్ధి తక్కువ వెళ్ళిపోతుంటే మొట్టమొదటిసారి మాట్లాడతాడు గురువు జాకీ చాన్.
అవును.
షెల్డ్రే ఏంది అంటాడు. అంతవరకు అసలు చాలా జోవియల్గా అట్లా ఉన్న వ్యక్తి మొట్టమొదటిసారి ఒక కరాటే మ్యాన్ లాగా లేస్తాడు, కుంఫు మాస్టర్ లాగా. కమ్ here అంటాడు. ఆ జెస్చర్ చూసి వాడికి ఎగ్దమ్ సెట్ రైట్ అయిపోతాడు. ఏందని అడుగుతాడు. కమ్ here వచ్చిన తర్వాత జాకెట్ ఆన్, అదే జాకెట్ ఆన్ అంటాడు. కదం అంటే ఒకసారి ఆ వాయిస్ వినిపించింది కదా, తీసుకుని ఒక్క తనది అంటాడు. అమ్మ నొప్పి లేసింది, జాకెట్ ఆన్ ఇట్లా తీసుకోవడానికి పోతుంటే కొడితే తప్పించుకుంటాడు. జాకెట్ ఆఫ్, జాకెట్ ఆన్, ఎట్ ఇట్లా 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 మొత్తం ఓవరాల్గా ఆ కరాటేలో ఉన్నవి ఇంతేరా, కుంఫులో ఉన్నది ఏం లేదు అని చెప్తాడు.
అంటే మనం చేసే ప్రతి పనిలోనే అదే ఉంది. అది తెలుసుకోవాలి.
అప్పుడు అదే చెప్తాడు, చూడు షెల్రే, kung fu is not does not exist in the ring.
హ్మ్.
Kung fu అనేది నీ జీవన విధానం.
జీవన విధానం.
నువ్వు మీ అమ్మతో ఎట్లా మాట్లాడతావు, నువ్వు ఒక గిన్నె నేల మీద ఎట్లా పెడతావు, చెట్లకు నీళ్ళు ఎట్లా పోస్తావు, సర్వప్రాణులు ఎట్లా చూస్తావు, ఎవ్రీథింగ్ is kung fu. అది తెలుసుకో. You are not fighting with anybody. ఎవరైనా నీ దగ్గరకు వస్తే కుంగ్ఫు ఉపయోగపడాలి, కుంగ్ఫుని తీసుకుని అందరి దగ్గరికి పోకు. <laughs> అందుకని ఆల్వేస్ ఎప్పుడు ప్రాక్టీస్ చేయి, కానీ ఎవరిని కొట్టకు. ఎప్పుడు ప్రాక్టీస్ చేయి, బీ అలర్ట్, ఎవరిని కొట్టకు. కానీ ఎవడన్నా వచ్చాడు అనుకో, అప్పుడు కూడా ప్రొటెస్ట్ చేయి. అయినా సరే వినకపోతే ఒక దెబ్బ కొట్టి పడిపోవాలి వాడు. అందులో మన ద్వేషం లేదు, జస్ట్ ప్రొటెక్షన్ మాత్రమే ఉంది. అందుకే కుంగ్ఫులో అన్ని మార్షల్ ఆర్ట్స్లో మీరు గమనించాలి, మీరు ఫైటింగ్ అయిపోయిన తర్వాత ఒకరికొకరు నమస్కారం చేసుకుంటారు, మళ్ళీ ఒకరినొకరు లేపుకుంటారు, రింగ్ దాటి వెళ్ళిపోతారు.
అవును.
ద్వేషాలు ఉండవు. ద్వేషం లేకుండా పోరాడాలి, ద్వేషం లేకుండా అరవాలి, ద్వేషం లేకుండా చెప్పాలి. ఇది చిన్న విషయమే, కానీ పట్టుకోవడానికి కొంచెం టైం పడుతుంది. కానీ ఒక్కసారి పట్టుకుంటే ఇంకా పోదు, అదైతే క్లియర్.